ఆక్సిజన్ పెట్టండి. 2 mg ఫ్లోరోజిపమ్ ఇవ్వండి. బీపీ కూడా డ్రాప్ అవుతున్నట్టు. 1 litre of normal saline bolus. Reports ఎక్కడ? What? Operation తర్వాత కూడా ఈ ప్రిస్క్రిప్షన్ ఎందుకు ఫాలో అవుతున్నారు?
భరద్వాజ్ గారు చెప్పారు సార్, మూర్తి గారు కూడా ఇదే ఫాలో అవుతున్నారు.
సర్జరీ తర్వాత తక్కువ డోసేజ్ ఇవ్వాలి. ఇది హై డోసేజ్, అందుకే బ్రీతింగ్ కాంప్లికేషన్స్ వస్తున్నాయి. ఇమీడియట్ గా వెళ్ళి ఇంజెక్షన్స్ ఇంకా మెడిసిన్స్ తీసుకురండి. Do it fast.
Sir, prescription మార్చాలంటే భరద్వాజ్ గారి పర్మిషన్ కావాలి sir.
I'm the duty doctor here. Patient కన్నా జరిగితే ఫుల్ రెస్పాన్సిబిలిటీ నాది. Go immediately and do it quick. It's okay, it's okay, it's okay.
ఏమైంది సిస్టర్? సడన్ గా బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చిందండి. సార్, ఒక్క మాట భరద్వాజ్.
ఇమీడియట్ గా డిఫిబ్రిలేటర్ రెడీ చేయండి.
సార్, బీపీ పడిపోతుంది సార్, రీడింగ్ లో అవుతుంది.
భయపడ్డావా? నువ్వు బొట్టు పెట్టావు కదా, నాన్నకు పూర్తిగా తగ్గిపోయింది. He's out of danger అమ్మా.
Thank you doctor.
ఇలాంటి ఒక్క క్షణం చాలు డాక్టర్ అయిన ప్రతివాడి గుండె ఉప్పొంగిపోవటానికి. ఈ భూమి మీద ప్రాణం పోసే శక్తి మొదట ఆ దేవుడికి.
Think of yourself. How dare you change my patient's medication?
Murthy గారి పేషెంట్కి ఏమైనా అయిందా?
లేదు డాక్టర్, అతను బానే ఉన్నాడు.
Shut up, Murthy, just shut up. And you, Mister Das, join అయిన నాలుగో రోజే సీనియర్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ని చేంజ్ చేసేసే రేంజ్కి వెళ్ళిపోయాను అనుకున్నావా?
Sir, ఆ టైంలో నాకు రేంజ్లో హోదాలు గుర్తురాలేదు సార్. పేషెంట్ సిచ్యువేషన్ క్రిటికల్గా ఉంది సార్.
Shut up! ఇప్పుడు ఈ బిహేవియర్ గురించి డిస్మిసల్ పేపర్ మీద ఏమని రాస్తారో తెలుసా? Bad conduct and very harmful for the patient's care. ఇప్పుడే ఇప్పుడే మెడికల్ కౌన్సిల్ రిపోర్ట్ చేస్తాను.
Sir please please sir, నా కెరియర్ స్పాయిల్ అయిపోతుంది sir.
Just shut up and get lost రా.
ఒక్క ఛాన్స్ సార్.
ఇప్పుడు నువ్వు వెళ్ళకపోతే నీ మెడికల్ లైసెన్స్ ని పర్మనెంట్ గా సీజ్ చేస్తా.
ఏంటి బాధపడుతున్నారా?
భయపడుతున్నా.
భయమా? చిన్న వర్షమే. బిజినెస్ చేసే వాళ్ళకి భయం ఉండకూడదని తెలీదా?
సార్, మా అందరికన్నా పవర్ఫుల్ పర్సన్ ఆ సేటే సార్. 500 మంది సెక్యూరిటీ మధ్య చంపేశాడు. అలాంటిది మనందరం కలిసి ఉన్నాం తెలిస్తే.
So let's kill him. Yeah, చంపేద్దాం.
దేవా ఎక్కడ?
Thank you Jimmy.
Welcome sir.
అదేంటి రాగానే నారాయణ సేట్ని చంపేశావు?
అదేంటి ఎప్పుడు స్వీట్ బాక్స్తో వస్తావు, ఖాళీ చేతులతో వచ్చావు?
స్వీట్ బాక్సా? నేను ఇంకా నువ్వు దాదా చచ్చిపోయిన బాధలో ఉంటావు అనుకున్నా.
బాధ ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా ఎక్స్ప్రెస్ చేస్తారు. డల్గా స్వీట్ బాక్స్ లేకుండా వచ్చావు, అది నీ ఎక్స్ప్రెషన్. వచ్చిన వెంటనే నారాయణ సేట్ని చంపాను, అది నా ఎక్స్ప్రెషన్.
ఆఖరి చూపు కన్నా వెళ్తావు అనుకున్నాను దేవా.
కానీ పెంచిన కొడుకుని కాదు కదా, కానీ పెంచని కొడుకుని, అందుకే రాలేదు. అవును, అజయ్ ఎక్కడ? ఈ మధ్యన కలిసావా?
ఆడెక్కడో పబ్లో తిరుగుతూ అమ్మాయిలతో తాగి పడిపోయి ఉంటాడు. అది వాడి ఎక్స్ప్రెషన్ అనుకుంటా.
బాలేదు. మంచి ఫిష్ ఫ్రై ఎక్కడ దొరుకుతుంది?
ఫిష్
అజయ్ని అక్కడ రమ్మను, నేను వస్తున్నాను చెప్పద్దు.
ఏంటిది?
హాస్పిటల్.
అంతుంటే హాస్పిటల్.
ఏమో ఎవడో తెలుసండి, అయినా ఆడు ఇక్కడికి వస్తున్నాడంటే సగం జీవితం సంకన అగ్గిందని అర్థం. అదేనండి, ఆయన అట్టయిపోతున్నాడు, ఏదో ఇతనే అట్టయినట్టు.
ఆ డాక్టర్ ఈయనే.
సారీ సార్, సార్ నా పేరు జాకెట్ జాకీ సార్. ఇక్కడ కాంపౌండ్ కమ్ టైలర్. సమయానికి బుకే కూడా లేదే sir. Welcome to the hospital. Time చాలు లేదు సార్. ఫ్రెష్ కుట్టిన జాకెట్ ఇదే చాలు.
ఇక్కడ టైలరింగ్ ఏంటి?
రెండింటికి పెద్ద తేడా ఉంది సార్. కాంపౌండర్ అయితే సూది మందు అందించాలి, అదే టైలర్ అయితే సూదులకు దారం ఎక్కించాలి.
ఏడ్చినట్టుంది పోలికే.
ఏదో కాలిపోతుంది లోపల.
ఏం లేదు సార్, కాలుస్తున్నారు.
అంటే
సిగరెట్. చిచి, ఏం లేదు సార్, మీరు మటుకు వెళ్ళకండి సార్, ప్లీజ్ సార్.
ఎందుకు కంగారు పడుతున్నావు?
సార్ నేను ఏం కంగారు పట్టలేదు సార్.
రూమ్ ఏం జరుగుతుంది?
సార్ సార్ నేను కంగారు పట్టలేదు sir. Sir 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 please sir, sir వెళ్ళండి సార్, సార్ వెళ్ళండి సార్. సార్ నా మాట వినండి సార్, వాళ్ళు అసలు గుట్టు మనుషులు కూడా కాదు సార్, ఈ ఏరియాకి పెద్ద దరిద్రులు.
ఏమ్రా జాకెట్గా కోనే బే సుటామా.
What is this?
This Kerala cheap liquor, 62% alcohol, 18% GST, credit card paid.
Hello, you shouldn't smoke inside. Get out.
ఏమంటుడ్రా?
ఇక్కడ పొగ తాగరాదు, బయట పొర దున్నపోతూ అన్నాడండి.
ఏమ్రా ఈ ధూల్పేట దుర్గా అంటే బయట పొమ్మంటావురా?
Excuse me, I'm doctor, doctor Das, MBBS MS gold medalist.
ఏయ్, ఇది నీ దవాఖానా కాదు, ఈ దుర్గా అంట. ఆలే ఎక్స్ట్రా గిన పోయినా అనుకో, ఇంకా పొడు మనిషి నాడలు తీసి నడుముకు బిగిస్తావు, సమజైందా? ఏయ్ నడు.
అంటే అయినా మనం వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేస్తాం చెప్పు? మన పని మందే, వాళ్ళ పని వాళ్ళదే. ఆ పక్కనే మన మెడికల్ షాప్ కూడా ఉంది.
ఈ పక్కనే మన మిషన్ కూడా ఉంది.
రాజన్, హైదరాబాద్ లో బెస్ట్ ఫిష్ ఫ్రై. కమాన్ లక్ష్మి, మంచి మసాలా ఫిష్ ఫ్రై కావాలి.
మసాలా ఫిష్ ఫ్రై ఎంత లేదు, మామూలు ఫిష్ ఫ్రై ఉంది.
ఏంటి నన్ను గుర్తుపట్టలేదా?
నువ్వేమైనా అమితాబ్ బచ్చనా చూసిన వెంటనే గుర్తుపెట్టడానికి? ఆడెళ్ళి కూర్చో, ఫ్రై పంపిస్తాను.
సిటీ చాలా మారిపోయింది రాజన్.
10 ఏళ్ల తర్వాత వస్తే అలాగే కనిపిస్తుంది. అజయ్ వచ్చాడు.
ఇంకెక్కడ ప్లేస్ దొరకలేదా? ఇక్కడ మీటింగ్ పెట్టాం.
ఎక్కడైతేనే ఎవరికి అనుమానం రాదు.
సార్, అజయ్ ఇప్పుడు ఎవరైనా కలిసారు సార్.
కీప్ వాచ్, నాకు ఇన్ఫార్మ్ చేస్తుంది.
ఎవరు చంపారు?
నన్ను అడుగుతావేంటి? నాకేమైనా ముందే తెలుసా వాళ్ళు కాలుస్తారని?
అంటే దాదా చనిపోయినప్పుడు నువ్వు అక్కడే ఉన్నావా?
నేనేంటి, సిండికేట్ మొత్తం ఉంది.
సిండికేట్ ఏంటి?
అసలు ఏం జరుగుతుందో నీకు తెలీదా? అందరూ కలిసిపోయారు, సిండికేట్ ఫామ్ చేశారు. ఇప్పుడు అవన్నీ చెప్పలేను కానీ నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి.
అసలు నేనేం అడుగుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడాలి?
దేవా సిటీలోకి వచ్చాడని తెలిసింది.
అయితే
నాకు నీ హెల్ప్ కావాలి.
దేనికి?
దేవాన్ని చంపేద్దాం.
నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అసలు అర్థమవుతుందా? దేవాన్ని చంపడం ఏంటి?
ఏంటి?
Just water.
అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
తీసుకెళ్ళు.
లక్ష్మి, ఓ మంచి మసాలా ఫిష్ ఫ్రై. మర్చిపోయాను అనుకున్నావా? నీ గొంతు విని చాలా సంవత్సరం అయింది కదా, అందుకే గుర్తుపట్టలేకపోయాను. నువ్వు దేవానే కదా?
సార్, దేవ ఇక్కడే ఉన్నాడు సార్.
దేవానా? వచ్చేస్తున్నా. Come on, let's go quick.
ఎలా ఉన్నావు?
బిందాస్, బాగున్నాను. ఏం ప్లాన్ చేస్తున్నారు?
దేవా, పోలీస్.